హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తొలి ఏకాదశికి ప్రత్యేకించి తయారు చేసుకునే జొన్న పేలాల పిండి తయారీ విధానం చూపిస్తున్నానండి. ఈ ప్రసాదం ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసమైతే ముందుగా జొన్నల్ని తీసుకోవాలి. జొన్నల్లో మనకు రెండు రకాల జొన్నలు ఉంటాయండి. కానీ ఇక్కడ నేను మాత్రం తెల్ల జొన్నలు తీసుకున్నాను. మీరు ఏ జొన్నలతో తయారు చేసుకున్నా ఈ ప్రసాదం టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ పేలాల పిండికి ముందుగా నేను ఒక కప్పు జొన్నల్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బౌల్ తీసుకొని ఏ కప్పుతో జొన్నలు తీసుకున్నారో సేమ్ క్వాంటిటీలో నాలుగు కప్పుల వరకు వాటర్ తీసుకొని మూత కవర్ చేసుకొని వాటర్ అనేది వేడి చేసుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ అనేది ఇలా వేడెక్కితే సరిపోతుంది. దాంట్లో పక్కన పెట్టుకున్న జొన్నల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. జస్ట్ మనకి ఇక్కడ వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ స్టార్ట్ అవుతే సరిపోతుంది. ఇలా బాయిల్ అయినట్టయితే మనకు జొన్నలు ఉడికిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత వాటర్ మీద తేలుతున్న ఇలాంటి జొన్నల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ జొన్నల్ని వాటర్ నుంచి పూర్తిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయినర్లో వాటర్ని జొన్నల్ని సపరేట్ చేసుకొని ఇంకా ఓవర్ కుక్ కాకుండా ఉండడం కోసం కొద్దిగా చల్ల నీళ్ళని వేసుకొని వాటర్ మొత్తం డ్రై అయిపోయాక దీన్ని ఒక టవాల్లో కానీ లేకపోతే కర్చీఫ్లో కానీ ఇలా ఫ్యాన్ కింద రెండు నుంచి మూడు గంటలు ఆరబెట్టుకోవాలి. మీరు ఒకవేళ పండగ రోజు మార్నింగే చేయాలనుకుంటే నైట్ మొత్తం ఆరబెట్టుకుంటే పండగ రోజు త్వరగా పని అయిపోతుంది. చక్కగా ఆరిపోయాయి కదండి. ఇలా బాగా ఆరిపోయిన జొన్నల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా ఆరిపోయిన జొన్నల్ని పక్కన పెట్టుకున్నాక ఒక మందపాటి కడాయిని తీసుకొని బాగా ఫీటెక్కియాలి. ఒక రెండు నిమిషం మూడు నిమిషాలు బాగా వేడెక్కిన తర్వాత మనకు దీంట్లోకి ముందుగా పక్కన పెట్టుకున్న జొన్నల్ని ఒక రెండు పిరికెట్లు వేసుకోవాలి. ఇలా రెండు పిరికెట్లు వేసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లోనే మంటను పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. మనం మధ్యలో ఆపకూడదండి. ఇలా ఆపినట్టయితే జొన్నలు అనేవి మాడిపోతుంది. మీరు ఇలా చక్కగా కలుపుతుంటేనే మధ్యలో అబ్జర్వ్ చేయొచ్చు, మనకు జొన్నలు పేలాలుగా మారుతున్నాయి కదా. ఇలా ఎగిరిపోకుండా ఉండడం కోసం మనం మూత అనేది కవర్ చేసుకోవాలి. మూత కవర్ చేసుకునేటప్పుడు మొత్తం కవర్ చేసుకోకుండా కొద్దిగా గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఇలా గ్యాప్ ఉండకపోతే మనకి ఇలా ఆవిరి అనేది ఫామ్ అవుతుందండి. సో సైడ్కి పెట్టుకుంటే మనకు చక్కగా జొన్నలు అనేవి వేగిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ జొన్నలు అనేవి పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి. ప్రీమియం క్వాలిటీ ఉన్న జొన్నలు తీసుకుంటే పూర్తిగా వస్తాయండి. మనకు ఒకవేళ జొన్నలు అనేది పూర్తిగా ఇలా పాలల్లో మారకపోయినా పర్లేదు, ఎలాగో ఫ్రై చేస్తున్నాం కాబట్టి పిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిపోయిన పాలల్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇలా మిగిలిన జొన్నల్ని కూడా పాలల్లో ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ముందుగా మనం పాలలు అనేటివి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి చల్లారిన పాలను మొత్తం పోసుకోవాలి. ఇలా అన్నీ పోసుకొని దీన్ని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఒకవేళ మీకు బరకగా నచ్చకపోతే ఫైన్గా మిక్సీ చేసుకున్నా పర్లేదు. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ పిండిలోకి ఏ కప్పుతో మనం జొన్నలు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. మీరు స్వీట్ ఇంకెక్కువ తిన్నట్టు వాళ్ళైతే ముప్పావు కప్పు వరకైనా తీసుకోవచ్చు. ఇవి రెండింటిని కూడా ఫైన్గా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, చక్కగా బెల్లం అనేది పేలాల పిండిలో బాగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయిన పిండిని మనం పక్కన పెట్టుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన తొలి ఏకాదశి ప్రత్యేక ప్రసాదం జొన్న పేలాల పిండి రెడీ అండి. దీంట్లో నేతి కలుపుకొని ఉండలు చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ ప్ర తొలి ఏకాదశికి తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.